చాలా ఈజీగా blouse cutting ఎలా చేసుకోవాలో చూద్దామండి ఈ వీడియోలో. కొత్త వాళ్ళకు కూడా, బిగినర్స్ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా ఉంటుంది blouse cutting. సమ్మర్లో పిల్లలకు కూడా చక్కగా నేర్పించవచ్చండి, ఎంతో కొంత టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మనం blouse cutting చూద్దామండి. అది కూడా ఆది బ్లౌజ్ ఉపయోగించి ఎలాంటి టేప్ లేకుండా కేవలం ఆది బ్లౌజ్ తోటే చేద్దామండి. పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ అద్దినట్టు వస్తుంది అంటారు కదా, అలా అనమాట. బ్లౌజ్ని నాలుగు మడతలుగా వేసుకుందాం. ముందు ఒక మీటర్ క్లాత్ తీసుకోండి. మీటర్ క్లాత్ అంటే ఏంటి, ఎందుకంటే మనకి ఈజీ, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎందుకంటే బాగుంటుందన్నమాట, అతుకులు లేకుండా ఉంటుంది. పొద్దుల సైడ్ చక్కగా మడిచి పెట్టాను. మనకి వెనక పార్ట్కి వీపు ఎంతైతే కావాలో అంత కింద ఖర్చు కోసం వదిలేసి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఖర్చు కోసం అంటే మీరు ఎంత ఎంత ఖర్చు పెట్టాలనుకుంటున్నారో అంత ఖర్చు అనమాట. ఎగ్జాక్ట్గా పైన కింద ఖర్చుల కోసం కొంచెం వదిలిపెట్టుకోండి, సుమారు చూసుకొని. మనకి ఈ ఫోల్డింగ్లోనే ఆల్మోస్ట్ మొత్తం వస్తుందండి, బ్లౌజ్ కొలత అంతా వచ్చేస్తుంది. నెక్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎంత డిస్టెన్స్లో పెడుతున్నాము అన్నది మాత్రం ఒకసారి చూసుకోవాలి. కింద మనం ఇందాక నడుం దగ్గర నడుం పట్టి కోసం వేసాం కదా మార్క్, ఆ మార్క్కి లైన్ టచ్ అయ్యేలాగా నెక్ దగ్గర ఇందాక వదిలిపెట్టిన లైన్ కూడా టచ్ అయ్యేలాగా వేసి షోల్డర్స్ కూడా ఎక్కడ దగ్గరకు వస్తున్నాయో చూసుకొని చక్కగా మార్క్ పెట్టేసేయండి. మనకి భుజాల లెంత్ కూడా ఈ ఒక్క కొలతలోనే వచ్చేస్తుందండి. చంక దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి మీకు మళ్ళీ సరిపోలేదు అంటే అతుకులు వేయాలంటే వేయలేరు. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంటేనే బెటర్ అనమాట. హ్యాండ్ డౌన్ కూడా మార్క్ వేసుకోవచ్చండి. మనకు ఆది బ్లౌజ్లో బ్యాక్ ప్రింట్కి కుట్టు దగ్గర ఉంటుంది కదా హ్యాండ్ మార్కింగ్ కుట్టు, అదే మార్క్ని యాజ్ టీస్గా వేసుకోవచ్చు. కప్పు పొడవు ఎంతైతే ఉందో చూసుకొని టోటల్ పూర్తి పొడవు ఖర్చుల కోసం పైన కింద వదిలిపెట్టి పెడితే సరిపోతుందండి. ఇందాక మనం రౌండ్ తీసుకున్నాం కదా, దాన్ని చిన్నగా రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుంది. నెక్ రెండు భుజాల దగ్గర నుంచి పట్టుకొని కరెక్ట్గా నెక్ ఎక్కడి వరకు అయితే వస్తుందో సరిగ్గా మనం పెట్టే మార్క్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాక్ ప్రింట్ ఇందాక మనం నడుం పట్టి దగ్గర పెట్టిన మార్క్ కలుస్తుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకొని నెక్ మార్క్ వేయండి. ఈ నెక్ మార్క్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుందండి. దీని స్టిచ్చింగ్ పార్ట్ కూడా నేను పెడతాను మళ్ళీ.
ఒక పై హాఫ్ ఇంచ్ పై వైపుకే కట్ చేస్తున్నానండి. నెక్ డీప్ ఇక్కడ తగ్గిస్తున్నాను నేను. మనకు బ్లౌజులో ప్రతి పార్ట్ కొలుచుకోవచ్చండి. ఎందుకంటే బ్లౌజు ఒకవేళ మనం టేప్తో కొలవట్లేదు, నెక్ డీప్ అవుతుందేమో అని మీకు భయం ఉండొచ్చు. కుట్టేటప్పుడు ఎలా సెట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. బ్లౌజు ప్రతిదీ మనం కొలుచుకోవచ్చు. ఆది బ్లౌజ్లో ఎలాగైతే ఉందో అలా యాజ్ టీస్గా కొలవచ్చు. ఇలాంటి కటింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, లైక్ చేయకుండా చూస్తున్నారండి. మీరు చూసే లైక్, సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, కొత్త వాళ్ళకి నేర్చుకునే అవకాశం ఉంటుందండి. మనం కట్ చేసేటప్పుడు ఇందాక హాఫ్ ఇంచ్ అంతా మార్క్ పైకి పెట్టాం కదా, ఆ పైనుంచి కట్ చేస్తున్నాం అనమాట. ఈ పైనుంచి కట్ చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. దీని స్టిచ్చింగ్ పార్ట్ కూడా నేను పెడతాను. మళ్ళీ నాలుగు మడతలు వేసుకొని మనకి చేతులకు హెమ్మింగ్ పట్టి ఎంతైతే పెడతారో సుమారు చూసి అంత వదిలిపెట్టి స్కేల్తో లైన్ వేయండి. హ్యాండ్స్ పొడవు ఎంతైతే ఉందో అక్కడి నుంచి ఆ పట్టీ పొడవు దగ్గర నుంచి కరెక్ట్గా పెట్టండి. కింద ఫోల్డింగ్ పట్టదాన్ని కూడా సెట్ చేసి పెట్టండి నీట్గా. దాన్ని చక్కగా రౌండ్ షేప్ తీయండి. హెమ్మింగ్ పట్టీ కోసం పెట్టుకున్న మార్క్ అర్థమయ్యేలాగా కటింగ్ పెట్టండి. ఇప్పుడు ఖర్చు కోసం కూడా దీన్ని ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో చూడండి ఒకసారి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మడిచి దాన్ని యాస్టీస్గా కట్ చేస్తే మనకి ఖర్చు ఫోల్డింగ్ వస్తుంది. దీనికి ఖర్చు కలించుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, కొత్త వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది ఇది. పొత్తుల సైడు క్రాస్ కట్గా పెడుతున్నాము. ఇది క్రాస్ కట్ అనమాట. యాజ్ టీజ్ ప్రింట్ ఎలా ఉందో అలా యాజ్ టీజ్ దింపేస్తున్నాం. టక్ డాట్ మాత్రం సైడ్లో మాత్రం సైడ్లో టక్ డాట్ చూసి కరెక్ట్గా మార్క్ పెట్టి లెంత్ కొలుస్తున్నామండి. నెక్ దగ్గర కూడా నెక్ ఎంతైతే ఉందో చూసి యాజ్ టీజ్గా మళ్ళీ నాలుగో ఉక్సు దగ్గరికి పెట్టుకోవాలి లైన్. ఖర్చుల కోసం పోయినా మనకు మిగులుతుందనమాట. ఆది బ్లౌజ్ ప్రకారం అంటున్నాం కాబట్టి సేమ్ పట్టీ కూడా సేమ్ యాజ్ టీజ్గా దాంట్లో ఎలా ఉందో అలానే పెట్టాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ఖర్చుల కోసం చూసుకొని పెట్టేసేయాలంటే ఈ మూడు మార్కులు లైన్ కలిపేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతులు తీద్దాం కొంచెం. ఇందాక మనం హ్యాండ్స్కి ఎంతైతే తీసామో అంతే తీయాలండి, ఎక్కువ తీయకూడదు, బుగ్గలు వస్తాయి మళ్ళీ. నెక్ పార్ట్ ఒకసారి ఎలా వేసానో చూడండి. ఉక్స్ పట్టీ దగ్గర నుంచి నాలుగో ఉక్స్కి అనమాట. మనకు రెండో ఉక్స్కి సెంటర్ డాట్ ఉంది ఈ ఆది బ్లౌజ్లో, అదే అలానే పెట్టేస్తే సరిపోతుంది. ప్రతి డాటు కొలుచుకోవాలండి, ఎక్కడి నుంచి ఎంత లెంతీలో ఉంది, ఎంత పొడవులో ఉంది. ఒక్కొక్కరికి చెస్ట్ దగ్గర నుంచి ఆ tuck tuck dot three and half ఉంటుంది, ఫోర్ ఉంటుంది.
ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. చెస్ట్ని బట్టి ఉంటుందండి. పొడవులో కూడా త్రీ ఇంచెస్ ఉంటుంది, త్రీ పాయింట్ ఫైవ్ దాకా ఉంటాయండి. ఈ రెండు డాట్లు సేమ్ డిస్టెన్స్లో ఉండేలాగా చూసుకోవాలి. ఈ రెండింటిని బేస్ చేసుకొని మూడో డాట్ వస్తుంది ఎప్పుడైనా కానీ. ఒకవేళ నాలుగు డాట్లు అంటే ఈ మూడింటిని బేస్ చేసుకొని నాలుగో డాట్ వస్తుంది అనమాట. మనకు ఆది బ్లౌజ్లో మూడే ఉన్నాయి కాబట్టి దీన్ని ఇప్పుడు మనం మూడు డాట్లకే చేస్తున్నాం. ఇది పర్ఫెక్ట్ డాట్ అండి. వీళ్ళకి ఒంటికి అద్దినట్టుగా వస్తుంది. మీకు స్టిచ్ చేసేటప్పుడు నేను చూపిస్తాను. స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇది కొలుచుకొని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. మన ఛానల్ ఇంతవరకు చూశారు అంటే మీకు మన వీడియో ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. ఒకవేళ ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసినా పర్వాలేదు. ఇది ఎంతమందికి రీచ్ అయింది అన్నది నాకు కూడా తెలుస్తుంది. సేప్ పట్టీ వేసేటప్పుడు మనం సేప్ పట్టీ కూడా యాజ్ it is ఆది బ్లౌజులు ఎలా ఉందో అలానే తీసుకోవాలి. నడుము భాగానికి మొత్తం ఎంతైతే ఉందో అంత భాగం వేసి తీస్తున్నామండి. ఖర్చుల కోసం మీరు ఎంతైతే కుడతారు అనే ఐడియా ఉంటుందో అంత పెట్టి తీస్తే సరిపోతుంది. తగ్గించి పెడితే ఏంటంటే పీక్ వచ్చినట్టు అవుతుంది. కనీసం కింద పైన హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం తీసుకోవాలి ఎప్పుడైనా. నేను ఒకటే లేయర్ కట్ చేశాను. స్టిచ్ చేసేటప్పుడు సేప్ పట్టీలు లోపల సేప్ పట్టీలు కూడా కట్ చేస్తాను. బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిందండి. స్టిచ్చింగ్ పార్ట్ కూడా నేను మళ్ళీ పెడతాను. ఎంతసేపు చూసారంటే ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను.